హాయ్ హలో అండి, welcome back to Jakaram Kodalupilla channel. ఈరోజు మనం ఎంతో హెల్దీ అయిన రుచికరమైన రాగి లడ్డూలు చేసుకుందాం. అయితే ముందుగా ఓ పాన్ తీసుకొని అందులో నెయ్యి వేసుకొని అందులో డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. బాదము, జీడిపప్పు, కిస్మిస్, గుమ్మడి గింజలు అన్నీ వేసుకొని మంచిగా వేయించుకోవాలి. వేగిన తర్వాత ఇవి వేగాయి కదా, వీటిని పక్కకు తీసి ఉంచుకొని మళ్ళీ అందులో నెయ్యి వేసుకొని ఒక కప్పు రాగి పిండి వేసుకొని ఇంకో అరకప్పులో అరకప్పు రాగి పిండి తీసుకొని అందులో ఇంకో అరకప్పు సూజీ రవ్వను తీసుకోవాలి. మొత్తం two cups, one and half cup రాగి పిండి అయితే హాఫ్ కప్పు సూజీ రవ్వను తీసుకొని వేయించుకోవాలి. మంచిగా వేయించుకోవాలి. ఇది వేయించడానికి సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి. ఇది వేయించడానికి వేయించడానికి ఎనిమిది నిమిషాల టైం పడుతుంది. స్మెల్ కూడా మంచిగా వస్తుంది. ఇప్పుడు వేగింది కదా, దీని దీనిలో వన్ బై ఫోర్త్ కప్పు కొబ్బరి పొడి వేసుకోవాలి. ఎండు కొబ్బరి పౌడర్ పౌడర్ అయినా తురుమైనా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇది స్టవ్ ఆఫ్ చేసే ముందు మాత్రమే వేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఇప్పుడు వన్ కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. అందులోనే ఇలాచి పౌడర్ కూడా వేసుకోవచ్చు. రెండు దంచి వేసుకోవాలి యాలకుల పౌడర్ని. దీన్ని కూడా బాగా కలిపి ఉంచుకు ఉంచుకుంటే ఆ తర్వాత ఉంచుకొని ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. బాగా కలిపేసుకొని మూత ఉంచుకొని ఇవి కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఈ పిండిలో కొంచెం నెయ్యి వేసుకొని లడ్డూలా చుట్టుకోవాలి. మీకు ఇష్టమైతే వే గోరువెచ్చని పాలు వేసుకొని కూడా లడ్డూగా చేసుకోవచ్చు. చూసారు కదా లడ్డు ఎంత మంచిగా వస్తుందో. ఎంతో రుచికరమైన, టేస్టీ అయిన, హెల్దీ అయిన రాగి లడ్డూలు రెడీ అయ్యాయి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఓసారి నాకు కామెంట్ చేయండి. Please subscribe. మా చిన్నవాడు ఇక్కడ తింటున్నాడు, లడ్డు బాగుంది అని చెప్తున్నాడు. అయితే మళ్ళీ పాలు వేసుకొని కొంచెం కొంచెం పిండిలో కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ కలుపుకొని లడ్డూలా చుట్టుకుంటే బాగా వస్తాయి. ఇలా పాలతో చేసుకున్న లడ్డూలు ఫైవ్ డేస్ వరకు కూడా ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.